Tollywood star hero Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో రాణించిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు విజయడంకా మోగించడం, దీంతోపాటు కూటమిని సునాయాసంగా అధికారంలోకి జనసేన తీసుకురావడంతో ఫ్యాన్స్ ఉప్పొంగిపోతున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా సినీ ఎంట్రీపై ఎప్పటి నుంచో వార్తలు వస్తూనే ఉన్నాయి. వీటిపై అకిరా తల్లి రేణుదేశాయ్ కూడా పలు ఇంటర్వ్యూల్లో క్లారిటీ ఇచ్చారు. అకిరాకి హీరోగా ఇండస్ట్రీకి రావాలని లేదేమో, ఒకవేళ టెక్నీషియన్ ఏమైనా అవుతాడేమో అని కూడా చెప్పిన విషయం తెలిసిందే. ఏది కావాలన్నా తన ఇష్టమంటూ రేణుదేశాయ్ అన్నారు. అయితే తాజాగా అకిరా గ్రాండ్ ఎంట్రీ అంతా సిద్ధమవుతుందంటూ ఓ న్యూస్ చక్కర్లు కొడుతున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అకిరా ఎంట్రీపై తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి పెద్ద కుమార్తె సుష్మిత కొణిదెల గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, నా తమ్ముడు అకిరా సినీ ఎంట్రీకి అంతా సిద్ధమైంది. త్వరలోనే ఒక అధికారిక ప్రకటన వస్తుంది. ఇండస్ట్రీ షాక్ అయ్యే డైరెక్టర్ని సిద్ధం చేశాను నా తమ్ముడి కోసం. మరో పవర్ స్టార్ని అందరూ చూస్తారు, వెయిట్ చేయండి అంటారట సుస్మిత కొణిదెల గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో. ఇకపోతే అకిరా కోసం ఓ pan India love action story ready చేస్తున్నారట. ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతోందట. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది సమయం పడుతుందంటూ చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.